ఆత్మీయులైన సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని రోజువారీగా ఇబ్బంది పెట్టేటటువంటి అనేక రకాల సమస్యల్ని, వ్యాధుల్ని అతి సులభంగా తగ్గించుకునేటువంటి విలువైన, సులువైన, సమర్థవంతమైన Ayurveda ఔషధాల తయారీల్ని, అలాగే చికిత్సా పద్ధతుల్ని, వీటన్నింటినీ కూడా తెలుసుకుంటున్నాం. పోతే ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది చాలా ఆసక్తికరమైంది, మిరియాలు. ఈ మిరియాలతోటి ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు ఇది తెలుసుకుందాం. మిరియం అంటంతోనే ఏదో కాస్త రుచికి ఘాటుకి వాడుకునేటువంటి పదార్థం అనుకుంటారు, కానీ దీంట్లో అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అసలు ఒక మంచి ఎక్స్ప్రెషన్ ఉంది మిరియం గురించి, మియతే విషం అనే నేతి మరీచం అని. అంటే ఈ విషయాన్ని బట్టి విషాన్ని హరించేటటువంటి శక్తి ఉండే పదార్థం కాబట్టి దీన్ని మిరియం అంటారు సంస్కృతంలో. ఇది దీని డెఫినేషన్. శరీరానికి హాని కలిగించడం అంటే ఏమిటి అంటే ఏదైనా దాని విషం కిందనే మనం అన్వయించుకోవాలి. శరీరానికి హాని చేసేది ఏదైనా సరే విషమే. అలాంటి విషాన్ని తగ్గించేది మిరియం. అంటే మనం తీసుకునేటువంటి ఆహారాలలో అహితకరమైన పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ విషయుక్త లక్షణాలను కలగజేస్తూ ఉంటాయి. అలాగే మెటబాలిజంలో మార్పులను కలగజేస్తూ ఉంటాయి. వీటిని తటస్థపరిచేటువంటి శక్తి, ఆపే శక్తి ఈ మిరియానికి ఉంది. కాబట్టి మిరియం అనేది ఇంత గొప్ప పదార్థం. దీన్ని రోజువారీగా వాడుకుంటూ ఉంటే ఇలాంటి అహితమైనటువంటి లక్షణాలని ఎదుర్కోవచ్చు. ఇలాంటి ఇంతటి ప్రత్యేకత ఉండేటువంటి ఈ మిరియంతో ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు, ఎలాంటి ఔషధాలు తయారు చేసుకోవచ్చు, ఈ మొత్తం విశేషాలు తెలుసుకుందాం. గొంతు బొంగురు పోవటం అనేది చాలా మందిలో కనిపించే సమస్య. జలుబు వల్ల రావచ్చు, లేకపోతే ఎక్కువగా మాట్లాడటం వల్ల గొంతు బొంగురు పోవచ్చు, లేకపోతే ఏదన్నా యాసిడ్ ఇలాంటి పైకి పొంగటం వల్ల గొంతు బొంగురు పోవచ్చు. ఇలాంటి ఈ గొంతు బొంగురు పోయినప్పుడు దానిని మిరియాలతో తగ్గించుకోవచ్చు. శ్లేష్మం గొంతుకి అడ్డుపట్టడం వల్ల గొంతులో నసగా దగ్గుగా ఉన్నప్పుడు ఈ మిరియాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఎలా వాడాలి ఇది తెలుసుకుందాం. ఒక చిటికెడు మిరియాల పొడిని తీసుకొని దీనికి తేనె కలపండి. లేదు ఈ చిటికెడు మిరియాల పొడిని పాలకి కలిపి కొద్దిగా పంచదార కూడా కలిపి రోజు రెండు లేదా మూడు సార్లు దీన్ని తాగుతూ ఉండండి. దీంతో గొంతు బొంగురు పోవటం, అలాగే కఫం గొంతుకి అడ్డుపడి గొంతు బొంగురు రావటం, లేకపోతే గొంతులో నసగా అనిపించటం, అలాగే దగ్గుగా అనిపించటం, ఇలాంటి అన్ని సమస్యలు తగ్గుతాయి. కాబట్టి గొంతులో బొంగురు పోయినా, గొంతు బొంగురున్నా, గొంతులో నసగా ఉన్నా, దగ్గున్నా, ఇలాంటి అన్ని సందర్భాలలోనూ ఇది ఒక చక్కని పరిష్కారం. చిటికెడు మిరియాల పొడిని తేనె కలిపి చప్పరిచ్చి మింగండి. లేదు ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని పాలకు కలిపి కొద్దిగా పంచదార కలిపి ఆ పాలు తాగేయండి. దీంతో సూదింగా ఉంటుంది, ఈ గొంతులో నస తగ్గుతుంది, కఫం కూడా కరుగుతుంది, దీంతో ఆ బొంగురు అనేది తగ్గుతుంది. ఇక కొంతమందికి విరేచనాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. విరేచనాలే ఇబ్బంది అనుకుంటే దాంట్లో జిగురు, బంక ఇలాంటివి పడుతూ ఉంటాయి. ఇలాంటి విరేచనాల్లో జిగురు పడుతున్నప్పుడు, బంక పోతున్నప్పుడు, అమీబియాసిస్ ఇబ్బంది పెడుతున్నప్పుడు, ఇలాంటి అన్ని సందర్భాల్లోనూ ఒక చక్కటి సహజ పరిష్కారం మిరియాలతో ఉంది. ఈ ప్రయోగ విధానం తెలుసుకుందాం. ఒకటి లేదా రెండు గ్రాములు మిరియాల పొడిని రోజు మజ్జిగకి కలిపి తాగుతూ ఉండండి. అంటే దాదాపుగా ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని బటర్ మిల్క్ కలిపి ఆ బటర్ మిల్క్ తాగుతూ ఉండాలి. దీంతో ఈ డిసెంట్రీ లక్షణాలు తగ్గుతాయి. అంటే అమీబియాసిస్, మోషన్తో పాటు జిగురు పోవటం ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. మరొక పద్ధతి ఉంది. మిరియాలని నేతిలో వేయించండి. వేయిస్తే అవి లైట్గా ఫ్రై అవుతాయి. తర్వాత తీసి ఆరబెడితే ఆ నేతిని పీల్చుకొని మామూలుగా ఎండిపోతాయి. ఇప్పుడు ఇలాంటి మిరియాలను పొడి చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి మిరియాల పొడికి తగినంత ఉప్పు కలిపి భోజనంలో మొదటి ముద్దతో కలిపి తీసుకుంటూ ఉండండి. అంటే కారపొడిలాగా మొదటి ముద్దకి ఇది కలుపుకొని మిరియాల పొడిని దీన్ని తింటూ ఉండండి. దీంతో ఈ విరేచనాల్లో జిగురు పట్టడం, బంకబట్టడం ఇలాంటి లక్షణాలు తగ్గుతాయి. అమీబియాసిస్ కూడా నియంత్రణలో ఉంటుంది. ఇక మరొక సమస్య మనం ఎక్కువ మందిలో చూసేది ఏంటంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం. అలాగే కడుపు ఏమో ఉబ్బరింపు అనిపిస్తూ ఉంటుంది, ఇంకా పైల్స్ వేధిస్తూ ఉంటాయి. ఇలాగ మలబద్ధకం ఉన్నా, కడుపు ఉబ్బరింపు ఉన్నా, అలాగే ఈ పైల్స్ ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా మిరియాలు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఈ పద్ధతి తెలుసుకుందాం. ఒక భాగం మిరియాల పొడికి నాలుగు భాగాలు కరక్కాయ పొడిని కలపండి. అలాగే సునాముఖి పొడిని కూడా కలపండి. అలాగే సైంధవలవణం పొడిని కలపండి. కలిపి దీన్ని రాత్రి పడుకునే ముందు ఒక అర స్పూన్ పొడిని వేడి నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉంటే మలబద్ధకం తగ్గుతుంది, సుఖ విరేచనం అవుతుంది, కడుపు ఉబ్బరింపు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా పైల్స్లో ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ అన్ని జీర్ణక్రియా సంబంధ సమస్యలన్నింటిలోనూ దీన్ని మీరు వాడుకోవచ్చు. సింపుల్. ఒక భాగం ఏమో మిరియాల పొడి, దీనికి నాలుగు రెట్లు ఈ కాంబినేషన్ కలపాలి. అంటే కరక్కాయ పొడి, సునాముఖి పొడి, సైంధవ లవణం, ఈ మూడింటిని కలిపినటువంటి పొడి నాలుగు రెట్లు. అంటే ఈ మూడింటిని కలపగా వచ్చినటువంటి పొడి నాలుగింతలు దీన్ని కలపాలి మిరియాల పొడికి. కలిపేసేసి రాత్రి పడుకునే ముందు ఈ మొత్తం చూర్ణాన్ని ఒక అర స్పూను చూర్ణాన్ని వేడి నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉండాలి. దీంతో కాన్స్టిపేషన్ తగ్గుతుంది, సుఖ విరేచనం అవుతుంది, కడుపు ఉబ్బరింపు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇక ఈ మధ్యకాలంలో మనం బాగా ఎక్కువగా చూస్తున్న సమస్య ఏమిటంటే బాలింతల్లో తల్లిపాలు తగ్గిపోవటం, అలాగే స్తన్య దోషాలు కూడా. స్తన్య దోషాలు అంటే అలాంటి పాలని శిశువుకి ఇచ్చినప్పుడు ఆ శిశువులో అవాంఛనీయ లక్షణాలు కనిపిస్తాయి, కడుపుబ్బరింపు, విరేచనాలు ఇలాంటివి. ఇలాంటప్పుడు మళ్ళీ ఏదన్నా మందు వాడారనుకోండి, మళ్ళీ ఆ పాల ద్వారా మందు శిశువుకి చేరి ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంటుంది. ఇలాంటప్పుడు సురక్షితమైనటువంటి ఒక పద్ధతి ఏమిటంటే మిరియాలు. బాలింతల్లో తల్లిపాలు తగ్గినప్పుడు, స్తన్య దోషాలు ఉన్నప్పుడు సరిదిద్దుకోవడానికి మిరియాలు బాగా పనిచేస్తాయి. ఎలాగా వాడుకోవాలి, ఈ విశేషాలు తెలుసుకుందాం. నేతిలో ముందు మిరియాలను వేయించండి. ఇలా నేతిలో వేయించిన మిరియాలని, సొంటిని, పిప్పళ్ళని, వాముని, మోడి మోడి కట్టని ఈ పిప్పళ్ళ వేరిది, దీనిని అన్నింటినీ చూర్ణం చేసి దీనికి తగినంత బెల్లం కలిపి ఒక రేగుకాయంత మోతాదులో దీన్ని వాడుతూ ఉంటే లోపలికి బాలింతల్లో ఈ స్తన్య వృద్ధి జరుగుతుంది. అంటే తల్లిపాలు పడతాయి, స్తన్య దోషాలు కరెక్ట్ అవుతాయి, శిశువు ఆరోగ్యవంతంగా పెరుగుతుంది. కాబట్టి ఈ అన్ని సమస్యల్ని అంటే స్తన్య దోషాలని తగ్గించుకుంటూ స్తన్యాన్ని పెంచుకునే చక్కని ఉపాయం ఇది. నేతిలో వేయించినటువంటి మిరియాలు, అలాగే శొంఠి, పిప్పళ్ళు, వాము, అలాగే మోడి, వీటన్నిటినీ సమానంగా తీసుకొని విడివిడిగా పొడి చేసుకొని అన్నిటినీ కలిపి దీనికి తగినంత బెల్లం కలిపి ఆ ఒక రేగుకాయ అంత మోతాదులో దీన్ని తీసుకుంటూ ఉండాలి ఉదయం సాయంత్రం. దీంతో తల్లిపాలు పడతాయి. ఇక నీళ్ల విరేచనాలు మరొక సమస్య, డయేరియా. దీన్ని కూడా మిరియాలతో తగ్గించుకోవచ్చు. ఎలా తగ్గించుకోవచ్చు, ఈ విధానాన్ని తెలుసుకుందాం. మిరియాల పొడి అంటే మిరియాల చూర్ణం, అలాగే పచ్చకర్పూరం సమంగా కలపండి. దీన్ని కాస్త నీళ్లు చిలకరిస్తూ నూరి ఒక కంది గింజంత మాత్రలు చేసుకోండి. మీ సమస్య తీవ్రతను బట్టి, ఈ విరేచనాల తీవ్రతను బట్టి రోజు మూడు లేదా నాలుగు సార్లు దీన్ని వేడి నీళ్ళతోటి వాడుతూ ఉంటే విరేచనాలు కంట్రోల్ అవుతాయి. ఇక ఇలాంటిది మరొక సమస్య కలరా. చూస్తుండగానే ప్రాణాన్ని తోడేసే భయంకరమైన సమస్య ఇది. ఇలాంటి కలరాలో కూడా మిరియాలు ఉపయోగపడతాయి. ఒక గ్లాసు నీళ్ళకి ఒక పావు స్పూను మిరియాల పొడిని కలపండి. అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేయండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బాగా మరిగించండి. తర్వాత అలాగే చల్లార్చండి. ఆ కషాయాన్ని మీరు తాగుతూ ఉంటే మాటి మాటికి ప్రతి రెండు గంటలకు ఒకసారి తీసుకుంటూ ఉంటే కలరా వ్యాధి సోకకుండా ప్రివెంటివ్గా పనిచేస్తుంది. కాబట్టి కలరాకి ఇదొక మంచి పరిష్కారం. ఒక గ్లాస్ నీళ్ళకి పావు స్పూన్ మిరియాల పొడి, అలాగే పావు స్పూన్ పసుపు వేసి బాగా మరిగించి చల్లార్చి ఆ కషాయాన్ని తాగుతూ ఉండాలి. దీంతో ఈ కలరాలో ప్రివెంటివ్గా పనిచేస్తుంది. చూసారా, మిరియాలతో ఇన్ని చక్కని ఔషధాలు తయారు చేసుకోవచ్చు. అయితే ఇంకా చాలా ఉన్నాయి. తిరిగి మళ్ళీ ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు మరిన్ని విశేషాలని, మిరియాలతో మీరు తయారు చేసుకోగలిగేటువంటి ఔషధాలని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.